హాయ్ అండి, నమస్తే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అని ముందు రోజు నైట్ అయితే నేను బాదం వాల్నట్ని అయితే ఇలా నానబెట్టేసుకుంటున్నానండి. వాల్నట్స్ని డైరెక్ట్గా తీసుకోవటం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది అంటే, ఎందుకంటే కొంచెం ఎగటుగా అనిపిస్తుంది అది. అందుకే నానబెట్టి తీసుకోవాలండి వాల్నట్స్ని. నైట్ నానబెట్టిన బాదం వాల్నట్స్ అయితే మార్నింగ్ టైంలో పొట్టు తీస్తే ఇలా ఈజీగా అయితే పొట్టు వస్తుందండి. డ్రై నట్స్ని అన్నిటిని నానబెట్టి తీసుకోవాలండి. లేదు ఇలా కుదరదు అనుకుంటే పౌడర్గా చేసుకొని పాలల్లో వేసుకొని అయినా తాగొచ్చండి. పిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వడం వల్ల అనేక పోషకాలు అయితే అందుతాయండి. ప్రతిరోజు ఉదయాన్నే 10 బాదం 10 వాల్నట్స్ని కలిపి తీసుకోవటం వల్ల వెయిట్ కూడా లాస్ అవుతారు. డైలీ తీసుకోవటం వల్ల ఏజ్తో పాటు వచ్చే అల్జీమర్స్ని కూడా తగ్గించవచ్చు. అంతేకాకుండా గుండెపోటు, పక్షవాతం వంటివి కూడా రాకుండా చేస్తుంది. ఇలా డైలీ కాకపోయినా వీక్లీలో 1-2 సార్లు అయితే స్ప్రౌట్స్, లైండెడ్ ఖర్జూరాలు అండ్ బాదం, వాల్నట్స్ ఇవి కలిపి తీసుకోవటం వల్ల అనేక అనారోగ్య సమస్యల నుంచి అయితే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. మేమైతే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి మొలకెత్తిన పెసర్లు, బొబ్బర్లు, డ్రై ఫ్రూట్స్ కివి, బాదం, వాల్నట్స్, కీరా, 5 ఖర్జూర పండ్లు అయితే ఇలా మేము తీసుకున్నామండి. ఇలా ప్రతిరోజు మొలకెత్తిన విత్తనాలు, డ్రై ఫ్రూట్స్ తీసుకోవటం వల్ల అయితే చాలా రకాల అనారోగ్య సమస్యల నుంచి అయితే బయటపడవచ్చు. ఈరోజైతే మార్నింగ్ మాకు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మొలకెత్తిన విత్తనాలు, నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ని అయితే తీసుకున్నాము. ఈ రోజుకి మార్నింగ్ వీడియో వచ్చేసి ఇదండి. మా ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.